Hello hello okay sir, ఇక్కడికి మన పాపికొండ విహారయాత్ర. సార్ బోర్డు కూడా స్లో అయింది చూడండి. బోర్డు కూడా రిటర్న్ జర్నీ కూడా వెనక్కి వెళ్ళడం జరుగుతుంది. మన పాపికొండ క్లోజ్ చేసుకున్నాం. సో దయచేసి రాయలసీమ ఉన్న వారు అందరూ కూడా టాప్ పైకి వెళ్ళాలి, ఎందుకంటే ఇక్కడ నుంచి కూడా చల్లటి గాలి వస్తుంది. రిటర్న్లో మధ్య మధ్యలో చెకింగ్ ఉంటుంది కాబట్టి కింద హాల్ మధ్య ఎవరు ఉండదు. మార్నింగ్ మీరు ఎక్కడ కూర్చున్నారో అదే ప్లేస్లో కూర్చొని ప్రతి ఒక్కరు కూడా. బోట్ టర్న్ అయినామంటే చల్లటి గాలి వస్తుంది. సో అందరూ టాప్ పైకి వెళ్ళాలి. రైలింగ్ సైడ్ ఇంతవరకు ఫోటోలు తీసుకున్నారు కదా, ఫ్రంట్కి ఇప్పుడు చెకింగ్ వస్తుంది. అలాగే ఇప్పుడు మన గోదావరి నదికి ఎదురుగా వెళ్ళాలి కాబట్టి స్టీరింగ్ కంట్రోలింగ్ ఉంటుంది సార్. ఆ, దయచేసి అందరూ కూడా టాప్ పైకి వెళ్ళండి. Boat back side Aditya boat వస్తుంది చూడండి. మనకు బోటు బ్యాక్ సైడ్ ఒక బోట్ వస్తుంది సార్. మనకి భద్రాచలం వైపు నుంచి టూరిజం మీరు వెహికల్లోని రోడ్డు వే ఒక సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ జర్నీ చేసి బోటింగ్ ప్లేస్ పోచవరం దగ్గర బోట్ ఎక్కి ఇలా పాపికొండ మీరు ఎలా వచ్చారో సేమ్ టు సేమ్ మనకి బోట్ బ్యాక్ సైడ్ వచ్చే బోటు రాజమండ్రి బోట్ సార్. అది అంటే రాజమండ్రి రాజమండ్రి కాదు, రాజమండ్రి నుంచి వెహికల్లోని ఒక సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్ జర్నీ చేసి దేవీపట్నం పోచమ్మగిరి ప్రాంతం నుంచి అలా బోట్లు స్టార్ట్ అవుతాయి సార్. వాళ్ళు పేరంటాలపల్లి శివాలయం టెంపుల్ వరకు వచ్చి స్వామివారిని దర్శించుకొని రిటర్న్ వెనక్కి వెళ్ళడం జరుగుతుంది సార్. మనం భద్రాచలం వైపు నుంచి వచ్చిన గెస్ట్లు మనకు చూస్తుంటే జస్ట్ ఒక వన్ మినిట్ బోట్ టర్న్ అవుతుంది. బోట్ ఎదురు స్ట్రైట్ గా చూస్తే ఒక విలేజ్ కూడా కనిపిస్తుంది. రైట్ సైడ్ కొండ మిడిల్ లో కనిపిస్తుంది చూడండి సార్, కింద విలేజ్ అండి సార్. విలేజ్ నేమ్ వచ్చి పశ్చిమ గోదావరి జిల్లా పోలవరం మండలం సిరువాక అనే విలేజ్ అండి. సిరువాక ప్రాంతం అనగానే చాలా మందికి ఒక మూవీ గుర్తుకు వస్తుంది. రంగస్థల మూవీ తీసింది ఇదే ప్లేస్ ఇక్కడే సార్. ఒక బోట్ టర్న్ చేసుకుంటున్నాం మనం, బోట్ కూడా రిటర్న్ అవడం జరుగుతుంది. దయచేసి రాయలీ సార్ ఉన్నారు అందరూ కూడా టాప్ పైకి వెళ్ళాలి. ఫ్రంట్ ఉన్న వారు కూడా బ్రో పైకి వచ్చేయాలి. ఓకే సార్, బోర్డు కూడా టర్న్ అవుతుంది చూసుకొని పాపి కూడా క్లోజ్ చేసుకున్నాం. మరి ఇక్కడి నుంచి కూడా చల్లటి గాలి వస్తుంది. రిటర్న్ లోని మన మార్నింగ్ బోర్డు ఎక్కేంత వరకు కూడా చల్లటి గాలి వస్తుంది, కూల్గా ఉంటుంది. ఆ, వెంకీ అబద్ధం చెప్పరు, కంగారు పడకండి. చూడండి మీకు అర్థమవుతుంది. సార్ అందరూ టాప్ పైకి వెళ్ళాలి సార్.
ఓకే భయ్యా, పైకి వెళ్ళాలి భయ్యా. ఫోటో దిగిన అందరూ పైకి వెళ్ళాలి. ఇక్కడి నుంచి కూడా స్వచ్ఛమైన గాలి, నేచర్, ఎన్నో కొండపైన వనమూలికలు తాగుతూ వచ్చే గాలి, అందరూ ఆస్వాదించండి ప్రతి ఒక్కరు కూడా. సరే, ఇక్కడ నుంచి కూడా మన starting place and boating point పోవచ్చు. సరే, విలేజ్ చూడడానికి టూ అవర్స్ జర్నీ ఉంటుంది. ఈ టూ అవర్స్ పాటు సరదాగా మీ అందరికీ బోర్ కొట్టించకుండా ఒక ఫ్యామిలీ అంటే డాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. అందరూ సరదాగా ఆడుతూ పాడుతూ హ్యాపీగా ఎంజాయ్.
చివ్వుమని కొండగాలి కత్తిలా గుచ్చుతోంది పచ్చని కోరిక రగిలిందిలే
కస్సుమని గాలి నిప్పులా మండుతోంది, తీయని కానుక దొరికిందిలే. నీవే నా ప్రేమలే, నీకే అందుకో ప్రేమ గీతం.
చివ్వుమని కొండగాలి కత్తిలా గుచ్చుతోంది.